నమస్తే, welcome to Y S M news. కామారెడ్డి జిల్లా బాన్సువాడలోని సినీ ఫక్కీలో చోరీ జరిగింది. బిచ్కుంద మండలం హూజ్గుల్ గ్రామానికి చెందిన మాధవరావు అనే వ్యక్తి బాన్సువాడ ఎస్బీఐ బ్యాంకు నుండి ఎనిమిది లక్షలు డ్రా చేసి రిలయన్స్ మార్కెట్ వద్ద వచ్చి కారులో డబ్బులు ఉంచి రిలయన్స్ మార్కెట్లో షాపింగ్ వెళ్ళాడు. బ్యాంకు నుండి రెక్కీ నిర్వహించి టెక్నిక్ తో కారు గ్లాసులు పగలగొట్టి ఎనిమిది లక్షల రూపాయల డబ్బులు దొంగలెత్తుకెళ్లారు. రిలయన్స్ మార్కెట్లో షాపింగ్ చేసి కారు వద్దకు వచ్చేసరికి విండో గ్లాసులు పగిలి ఉంది. అవి చూసి డబ్బులు చూడగా లేకపోవడంతో మాధవరావు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. డీఎస్పీ విఠల్ రెడ్డి, సిఐ శ్రీధర్ సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
యాదరావు, నేను హస్గుల్ గ్రామం మాది. హస్గుల్ గ్రామం నుండి ఇక్కడికి వచ్చాను అమౌంట్ కోసం. కొద్దిగా అమౌంట్ హాస్పిటల్ కోసం నాకు కొద్దిగా బాకీ కట్టేది ఉంది. దానికోసం ఎయిట్ ల్యాక్స్ నేను విత్డ్రావల్ చేశాను మూడు గంటల పదహారు నిమిషాలకి. సో అక్కడ నుంచి ఇక్కడ కొద్దిగా షాపింగ్ చేసుకొని ఇంటికి వెళ్దామని అని ఇక్కడ కొద్దిగా బండి ఆపాము జియో మార్ట్ దగ్గర. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయి ఉంటుంది మేబీ. అక్కడ నుంచి చేసుకొని బయట వచ్చేసరికి నా బ్యాగ్ కనబడలేదు. ఇమీడియట్గా ఇక్కడ ఉన్న సార్స్కి వాళ్ళకి చెప్పాను.
ఏ బ్యాంక్ నుంచి తెచ్చుకో?
ఎస్బీఐ బ్యాంక్ నుంచి తీసుకొచ్చాను. చెక్ ద్వారా విత్డ్రావల్ జరిగింది.
దేనికోసం అన్న డబ్బులు?
కొద్దిగా హాస్పిటల్ కోసం కొద్దిగా బాకీ కట్టేది ఉంది, దానికోసం.
ఓకే.
ఇటు బైక్ కూడా ఇటు రాగానే ఇక ఇటు వస్తుండే ఇక చూడు ఇక. కథ.
నలుగురు ఉన్నారు చూడు.
మంచిగా.